శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలలో ఆదివారం రాత్రి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు కాళీయ మర్దనుడి అలంకారంలో స‌ర్వ‌భూపాల వాహనంపై అభయమిచ్చారు.
ఆదివారం రాత్రి ఏడు గంటలకు స్వామివారు నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. వాహనం ముందు భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా సాగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. వాహన సేవలో ఆలయ ప్రత్యేక శ్రేణి deputy E O Varalakshmi, V G O Balireddy, A E O Gopinath, Vaikhanasa ఆగమ సలహాదారులు Mohana Rangacharyulu, superintendent Venkataswamy, temple inspector Kiran Kumar Reddy, ఆలయ అర్చకులు బాలాజీ రంగాచార్యులు పాల్గొన్నారు.
వామన కృష్ణ వా.
స్వామికి అడుగడుగునా ఆనంద కర్పూర నీరాజనాల్ని సమర్పిస్తూ పాదాది మూర్ధిని పర్యంతం అన్నారు. పాదాలు మొదలుకొని శిరస్సు కిరీటం వరకు కూడా మనం చక్కగా దర్శించాలి ఈ వెలుగులో.